హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. పిల్లలకు స్నాక్స్గా కానీ లేదా మనం రైస్లోకి సైడ్ డిష్గా కానీ ఈ పకోడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ వెజిటబుల్స్తో తక్కువ పిండితో మనకు నచ్చిన విధంగా హెల్తీగా ఇలా ఇంట్లోనే మనం స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కరకరలాడే వెజ్ పకోడా మనం అలాగే కూడా తినవచ్చు, లేదా చిన్నపిల్లలు అయితే ఇలా సాస్లో చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు వెజిటబుల్స్ అవాయిడ్ చేస్తున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, వద్దనకుండా తింటారు. ఇలా టేస్టీ హెల్తీ వెజ్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దీనిని ప్రిపేర్ చేయడానికి ఇలా మనకు నచ్చిన వెజిటబుల్స్ని తీసుకోవాలి. నేనైతే ఈ విధంగా క్యాప్సికమ్, cabbage, ఆనియన్, carrot ని తీసుకుంటున్నాను. వీటన్నింటినీ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇందులో బైండింగ్ కోసం 2 స్పూన్ల వరకు శనగపిండి, 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా వాటర్ వేయకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హెల్తీ స్నాక్ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూపించిన విధంగా మనకు పిండి కన్సిస్టెన్సీ మనం రోల్ చేసుకున్నప్పుడు ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మనకు వెజిటబుల్స్ విడిపోయినట్లయితే ఇందులో మరొక 2 స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఈ విధంగా రౌండ్ షేప్లో కాకుండా కొంచెం వెడల్పుగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకుంటేనే మనకు లోపల కూడా బాగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. వేసిన వెంటనే కదపకుండా 30 సెకండ్స్ ఆగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా థిక్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలర్ వస్తే సరిపోతుంది. మనకు కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. ఎక్సెస్ ఆయిల్ అంతా వంపేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా హెల్తీగా వెజ్ పకోడాని చూసారు కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా స్పైసీగా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు లేదా టీ టైం స్నాక్గా కానీ ఇలా మనం టేస్టీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీస్ మీకు నచ్చాయా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం వలన ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లోని రెసిపీస్ మీకు నచ్చినట్లయితే చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.